Hi guys, welcome to Money Purse. Let's learn something new today. మీలో చాలామంది చాలామంది ఏంటి ఆల్మోస్ట్ ఎవ్రీబడి మ్యూచువల్ ఫండ్స్లో అయితే ఇన్వెస్ట్ చేస్తుంటారు కదా. మీరు లార్జ్ క్యాప్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుండొచ్చు, మిడ్ క్యాప్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుండొచ్చు, స్మాల్ క్యాప్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుండొచ్చు, లేదా వేరియస్ థీమాటిక్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉండొచ్చు. బట్ ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయే కేటగిరీ ఏదైతే ఉందో ఈ కేటగిరీలో అయితే ఇన్వెస్ట్ చేస్తుంటారు. అండ్ ఇన్ఫాక్ట్ చాలా తక్కువ మంది స్మార్ట్ ఇన్వెస్టర్స్ చాలా ఎర్లీగా ఈ కేటగిరీని అయితే ఐడెంటిఫై చేశారు. అండ్ ఇక్కడ మనకి చాలా ఫండ్స్, చాలా వెరైటీ ఆఫ్ ఫండ్స్ అయితే మార్కెట్లో రాబోతున్నాయి. సో వీటి రిలేటెడ్గా కంప్లీట్లీ స్టడీ చేయకపోతే అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం అన్నమాట. సి మనకి అందరికీ తెలుసు యాక్టివ్లీ మేనేజ్ ఫండ్స్ ఉంటాయి అండ్ అలాగే మార్కెట్లో ప్యాసివ్లీ మేనేజ్ ఫండ్స్ ఉంటాయి. But actively manage passive funds ఏవైతున్నాయి వీటిని ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ అని కూడా అంటారన్నమాట. ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ రిలేటెడ్గా చాలా మందికి ఐడియా ఉండదు. ఈరోజు ఈ వీడియోలోని మీకు ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ రిలేటెడ్గా కంప్లీట్ డీటెయిల్స్ షేర్ చేయబోతున్నాను. మనం ఏమేమి మాట్లాడుకోబోతున్నాం అంటే అసలు ప్యాసివ్ ఫండ్స్కి, యాక్టివ్ ఫండ్స్కి అండ్ అలాగే ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్కి మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఏంటి, అండ్ అలాగే ఏ ఇన్వెస్టర్స్కి ఎటువంటి ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అండ్ ఎన్ని రకాల ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఉన్నాయి. థర్డ్ అన్నిటికన్నా ముఖ్యం, ఇప్పుడు మార్కెట్లో ఉన్న ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఏవైతున్నాయో వాటి మీద కంప్లీట్లీ మన వ్యూవర్స్ కూడా యాక్చువల్లీ లాస్ట్ ఆస్క్ మనీ పర్షోలో ఎప్పుడైతే నేను వీటి రిలేటెడ్గా చిన్న గ్లిమ్స్ ఇచ్చి మీలో ఎక్కువ మందికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చెప్పండి అనేసరికి ఏకంగా నాలుగు వందల మంది ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ రిలేటెడ్గా వీడియో కావాలని అయితే అడిగారు. సో ఇంతమంది అడిగేసరికి వాటి రిలేటెడ్ కంప్లీట్ వర్క్ చేస్తాం. మీరు ఎక్సెల్ షీట్ చూస్తుంటారు, మన వెనకాల మన టీమ్ స్క్రోల్ చేస్తుంటారు చూడండి. కంప్లీట్లీ వర్క్ చేసి వీటి నుంచి ఫిల్టర్ చేసి మీకు ఈరోజు మంచి ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఏవైతున్నాయి వాటి గురించి కూడా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి ఫండ్స్ అయితే మీ ముందు చాలా వస్తాయి. ఆ ఫండ్స్ వచ్చినప్పుడు వాటి రిలేటెడ్ మీకు అవగాహన లేకుండా ఇన్వెస్ట్ చేయడం అనేది ఎప్పుడు కరెక్ట్ కాదన్నమాట. So completely factor based funds రిలేటెడ్గా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియో దొరకనున్నది. అండ్ వీడియో చూస్తున్నప్పుడు ఛానల్లో మేము అడిగేది ఒకటే ఏంటి, వీడియోని తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి, మీకు హెల్ప్ఫుల్ అయిందంటే. అండ్ అలాగే various category of factor based funds గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం కదా, వీటిలోని మీకు పర్సనల్ నచ్చిన ఫ్యాక్టర్ ఏదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that మన వ్యూవర్స్లో ఎక్కువ మంది ఎటువంటి ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నది కూడా అర్థమవుతుంది. అండ్ ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Let's deep dive into this factor based funds now. Now ఈ కోర్ టాపిక్లోకి వెళ్ళే ముందు I have a question for you guys. So మీలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి చేస్తుంటారు కదా, మీరు ఏ ఫండ్ హౌస్లో మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపి చేస్తున్నారు అంటే హెచ్డిఎఫ్సిలోని, ఐసిఐసిలోని, డిఎస్పిలోని చేస్తున్నట్టయితే ఏ ఫండ్ హౌస్లోని అండ్ అలాగే ఏ ఫండ్స్లో చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో that మన వ్యూవర్స్లో ఎక్కువ మంది ఏ ఫండ్స్ని ప్రిఫర్ చేస్తున్నారు అండ్ ఏ ఫండ్ హౌస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు ప్రజెంట్ కూడా అందరికీ అర్థమవుతుంది. మనం ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ గురించి డీటెయిల్గా డిస్కస్ చేసుకునే ముందు ఫస్ట్ అసలు బేసిక్స్ అర్థం చేసుకుందాం. ఎందుకంటే బేసిక్స్ అర్థమయ్యాయి అనుకోండి మీరు ఈజీగా మిగిలిన అదర్ డేటాను కూడా అర్థం చేసుకోగలుగుతారన్నమాట.
సి మనకి మార్కెట్లో ఇప్పుడు వరకు చూసినట్టయితే రెండు రకాల ఫండ్స్ ఉంటాయి. ఒకటి యాక్టివ్లీ మేనేజ్ ఫండ్స్, ఇంకోటి ప్యాసివ్ ఫండ్స్. ఇప్పుడు థర్డ్ కేటగిరీ వచ్చింది, which is factor based funds. ఈ మూడింటి మధ్యలో డిఫరెన్స్ గురించి మనం మాట్లాడుకోవాలంటే ఫస్ట్ యాక్టివ్లీ మేనేజ్ ఫండ్స్ గురించి మాట్లాడుకుందాం. వీటిలో పాజిటివ్స్ ఏంటంటే ఫస్ట్ ఫండ్ మేనేజర్ ఎవరైతే ఉంటారో ఆ ఫండ్ మేనేజర్ తన skill set and fund management team ఏదైతే ఉన్నదో వాళ్ళ స్కిల్ సెట్ని యూజ్ చేసి ఆ ఫండ్ ఏ కేటగిరీలో ఉంటే ఆ category, let's say for example ఒక స్మాల్ క్యాప్ ఫండ్ అనుకోండి, స్మాల్ క్యాప్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద డీటెయిల్గా రీసెర్చ్ చేసి వాటిల్లో మంచి స్టాక్స్ని పికప్ చేస్తారు. అండ్ అలాగే let's say for example defence రిలేటెడ్గా బూమ్ ఉన్నది అనుకోండి, డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో వెయిటేజ్ ఎక్కువ ఇస్తారు. అదే ఫార్మా రిలేటెడ్గా బూమ్ కనబడుతుంది అనుకోండి, అక్కడ మంచి Return వచ్చే పాసిబిలిటీ ఉన్నదంటే ఫార్మా రిలేటెడ్గా వెయిటేజ్ ఇస్తారు. ఇలా ఎప్పటికప్పుడు యాక్టివ్గా సెక్టర్ రొటేషన్ అవ్వచ్చు, స్టాక్ రొటేషన్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఫండ్ మేనేజర్ అండ్ తన టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ప్రాసెస్ మొత్తం చేస్తూ ఉంటారు. దీని రిలేటెడ్గా ఎఫర్ట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆ ఫండ్ మేనేజర్ ఒక టార్గెట్ ఏముంటుందంటే ఆ ఫండ్ యొక్క బేస్ బెంచ్ మార్క్ ఇండెక్సెస్ ఏదైతే ఉన్నదో, అంటే for example large cap fund అనుకోండి, వాళ్ళకి Nifty fifty base bench mark అనుకోండి, ఆ నిఫ్టీ ఫిఫ్టీ కన్నా కూడా ఈ large cap fund always goal ఏముంటుందంటే దానికన్నా బెటర్ Return డెలివర్ చేయాలి. అది ఫండ్ మేనేజర్ ఒక బేసిక్ జాబ్ అన్నమాట. సో అందు గురించని ఫండ్ మేనేజర్ దాని రిలేటెడ్గా యాక్టివ్గా కాల్స్ తీసుకోవడం కానీ లేకపోతే యాక్టివ్ రీసెర్చ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తుంటారు. కాకపోతే దీని రిలేటెడ్గా ఎఫర్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి మిగిలిన other two category of funds compare చేసినట్టయితే ఎక్స్పెన్స్ రేషియో అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే యాక్టివ్లీ మేనేజ్ ఫండ్స్లోని హ్యూమన్ బయాస్ కూడా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఫండ్ మేనేజర్స్కి కొన్ని వాళ్ళకి ఇష్టమైన స్టాక్స్ ఉంటే వాటిని వాళ్ళ పోర్ట్ఫోలియోలో అలాగే హోల్డ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ హ్యూమన్ బయాస్ ఏదైతే ఉన్నదో అస్తమానం ప్లే అవ్వాలని లేదు, బట్ ఈ హ్యూమన్ బయాస్ ఒక రిస్క్ అయితే డెఫినెట్లీ యాక్టివ్లీ మేనేజ్ ఫండ్స్లో ఉంటుంది. దో ఇండెక్స్ కన్నా కూడా బెటర్ Return డెలివర్ చేసే పాసిబిలిటీ ఉన్నా కూడా ఈ రిస్క్ కూడా ఉంటుందని అయితే మనం అర్థం చేసుకోవాలి. అండ్ కొన్ని ఫండ్స్ అయితే ఇండెక్స్ని బీట్ చేయలేము అన్నమాట. అలాంటి కేసులు మనం ఎక్స్పెన్స్ పే చేసి కూడా లాభం ఉండదు. Okay, second category passive funds ఏవైతున్నాయి ఇవి Index Funds అన్నమాట. అంటే let's say for example Nifty fifty ఉన్నది అనుకోండి, అందులో ఫిఫ్టీ స్టాక్స్ ఆల్రెడీ సెలెక్ట్ చేస్తుంటారు కదా, ఆ ఫిఫ్టీ స్టాక్స్కి వెయిటేజెస్ కూడా ఇచ్చేస్తుంటారు కదా, సేమ్ అదే వెయిటేజెస్ని కాపీ కొట్టి వీళ్ళు ఈ పోర్ట్ఫోలియోని ఎలొకేట్ చేయాల్సి ఉంటుంది. నౌ ఏదైతే బెంచ్ మార్క్ ఇండైసెస్ ఉన్నదో ఆ బెంచ్ మార్క్ ఇండైసెస్లో ఉన్న స్టాక్స్ దాంట్లో ఆల్రెడీ వెయిటేజెస్ ఉంటే ఆ వెయిటేజెస్ని వీళ్ళు కాపీ కొట్టి సేమ్ ఎలొకేట్ చేస్తారన్నమాట. సో దీనికి ఫండ్ మేనేజర్ ఒక బ్రెయిన్ పెట్టాల్సిన అవసరం ఉందా? లేదు కదా, ఎందుకంటే ఆల్రెడీ ఇండెక్స్ అక్కడ ప్రీ డిజైన్డ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ ఇండెక్స్ని వీళ్ళు రెప్లికా చేయాలి కాబట్టి ఇక్కడ ఫండ్ మేనేజర్ ఒక ఎఫర్ట్ కూడా ఉండదు కాబట్టి మనకి ఎక్స్పెన్స్ రేషియో అనేది తక్కువ ఉంటుంది. కాకపోతే ఇక్కడ క్లియర్లీ మనం అర్థం చేసుకోవాలి, ఏ ఇండెక్స్ ఫండ్ కూడా దాని బెంచ్ మార్క్ ఇండెక్సెస్ ఏదైతే ఉన్నదో దాన్ని బీట్ చేయలేదు, ఎందుకంటే ట్రాకింగ్ ఎర్రర్ ఉంటుంది. అంటే సేమ్ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్ సేమ్ వీళ్ళు హోల్డ్ చేసే స్టాక్స్ సేమే ఉంటాయి అండ్ వెయిటేజెస్ కూడా సేమే ఉంటాయి. అలాంటప్పుడు ఆ ఇండెక్స్ని వీళ్ళ ఎక్స్పెన్స్ రేషియో ఏదైతే ఉన్నదో అది తీసేగా బీట్ చేయాలంటే ఎలా బీట్ చేస్తుంది? బీట్ చేయలేదు కదా. సో ఇక్కడ అదొక ప్రాబ్లం ఉంటుంది అన్నమాట ప్యాసివ్ ఫండ్స్తోని. బట్ స్టిల్ ప్యాసివ్ ఫండ్స్లోని ఒక రిస్క్ తక్కువ ఉంటుంది. ఏంటంటే మనకి ఏ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి, and let's say for example మనకి స్మాల్ క్యాప్ ఫండ్స్ ఉన్నాయి అనుకోండి, పది ఫండ్స్ ఉన్నట్టయితే ఆ పది ఫండ్స్లో నేను ఏ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఫండ్ మేనేజర్ బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతారు, ఇవన్నీ మనం ప్రిడిక్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఆ రిస్క్ అనేది ఉండదు అన్నమాట. మనకి సింపుల్గా let's say ఒక నిఫ్టీ ఫిఫ్టీ ఫండ్లో సెలెక్ట్ చేసి ఇన్వెస్ట్ చేసుకోవాలనుకోండి, మనకి నచ్చిన ఫండ్ హౌస్ని సెలెక్ట్ చేసుకుని ఏదైతే ఫండ్ హౌస్ దగ్గర ఈవెన్ ట్రాకింగ్ ఎర్రర్ కూడా అంటే ఎక్స్పెన్సెస్ తక్కువగా ఉంటాయి అలాంటి ఫండ్ హౌస్ని సెలెక్ట్ చేసుకుని ఇన్వెస్ట్ చేసినట్టయితే అయిపోతుంది. చాలా సింపుల్ అన్నమాట. సింపుల్గా మాట్లాడుకుంటే ఎవరైనా ఎటువంటి బ్రెయిన్ యూజ్ చేయకుండా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నారనుకోండి, వాళ్ళు ఇండెక్స్ ఫండ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నో బ్రెయినర్ ఫండ్స్ అంటారన్నమాట. సో వీటిలోని ఈవెన్ ఏ బిగినర్ కూడా తను సెలెక్ట్ చేసుకుని ఆ ఫండ్స్లోని ఎస్ఐపి కానీ లంసమ్ రూపంలో కానీ ఇన్వెస్ట్ చేసినట్టయితే తను Investment కంటిన్యూ చేసేయచ్చు. Now the third category, factor based funds. Already మనకి various types of factor based funds మార్కెట్లో లాంచ్ అయిపోయి సైలెంట్గా ఫ్యూచర్లో ఇంకా చాలా ఫండ్స్ లాంచ్ అవ్వడం చూస్తాం. ఇన్ఫ్యాక్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిందనుకోండి, వీటి రిలేటెడ్గా ఎక్కువగా మాట్లాడుకునే ఆస్కారం కూడా క్లియర్లీ ఉన్నది. ఎందు గురించి ఇలా అన్నానంటే, సి బేసికలీ మనకి ప్యాసివ్ ఫండ్స్లో ఆ లో ఎక్స్పెన్స్ అడ్వాంటేజ్ ఏదైతే ఉన్నదో ఆ లో ఎక్స్పెన్స్ అడ్వాంటేజ్ మీకు ఇక్కడ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో దొరుకుతుంది. అండ్ అలాగే యాక్టివ్లీ మేనేజ్ ఫండ్స్లో ఎలాగైతే యాక్టివ్గా పోర్ట్ఫోలియో రిలేటెడ్గా డెసిషన్ తీసుకోగలుగుతారో, ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ యూజ్ చేసి ఆ ఫ్యాక్టర్స్ ఆధారంగా ఫండ్ మేనేజ్మెంట్ టీమ్ యాక్టివ్గా డెసిషన్ తీసుకోగలుగుతారు. అంటే ఇక్కడ యాక్టివ్లీ మేనేజ్ ప్యాసివ్ ఫండ్స్గా మనం వీటిని చూడొచ్చు అన్నమాట. సో పోర్ట్ఫోలియోలోని ఇండెక్స్ని బీట్ చేసే, అంటే మనకి ఇండెక్స్ ఫండ్లోనే ఏంటి ఇండెక్స్ని బీట్ చేయలేదు కదా, వేరే ఇక్కడ ఇండెక్స్ని బీట్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. అండ్ అలాగే మనకి లోవర్ ఎక్స్పెన్స్ ఆప్షన్ ఉంటుంది. అండ్ అలాగే ప్యాసివ్ స్టైల్ కూడా ఉంటుంది అన్నమాట. సో ఈవెన్ హ్యూమన్ ఎర్రర్ కూడా ఇక్కడ చాలా వరకు రెడ్యూస్ అయిపోతుంది. ఎందుకంటే ముందుగానే వేరియస్ ఫ్యాక్టర్స్ వాళ్ళు ఫాలో అవుతారని చెప్పి ఏవైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ బేస్డ్ ఆధారంగానే డెసిషన్ తీసుకుంటారు కాబట్టి ఆ హ్యూమన్ ఎర్రర్ బయాస్ పార్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా అవాయిడ్ చేయగలుగుతారు. అండ్ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో వేరియస్ ఫ్యాక్టర్స్ అండ్ రూల్స్ ఆధారంగా పోర్ట్ఫోలియోస్ డిజైన్ చేస్తారని మీకు ఇందాక నుంచి చెప్తున్నాను కదా. ఇక్కడ ఒక బిగినర్కి వచ్చే బేసిక్ కన్ఫ్యూజన్ ఏంటంటే అసలు ఈ ఫ్యాక్టర్స్ ఏంటన్నా, ఈ రూల్స్ ఏంటన్నా, ఈ తలనొప్పి ఏంటన్నా అని కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతూ ఉండొచ్చు. ఈ కన్ఫ్యూజన్ని ఒక్క నిమిషంలో క్లియర్ చేసేస్తాను, టెన్షన్ పడకండి. నౌ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ మనకి ఎన్ని రకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి అండ్ ఏ ఇన్వెస్టర్కి ఏ factor based funds best suit అవుతాయి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు మార్కెట్లో బెస్ట్ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఏవైతే వాటి గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. Now let's get to the second part of the video. అసలు ఈ ఫ్యాక్టర్స్ ఏంటి అండ్ ఈ రూల్స్ ఏంటి క్లియర్గా అర్థం చేసుకుందాం. నౌ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో మనం ఫస్ట్ మాట్లాడబోయే category Nifty two hundred momentum thirty. Normally మనకు అందరికీ తెలుసు, ఏదైనా ఫండ్లోని స్టాక్ని సెలెక్ట్ చేస్తున్నారంటే ఫండమెంటల్స్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు కదా, వేరాస్ ఇక్కడ మాత్రం టెక్నికల్స్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. అది ఎలా అంటే టెక్నికల్ ఇండికేటర్స్లోని నార్మలైజ్డ్ మొమెంటమ్ స్కోర్ ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా నిఫ్టీ టూ హండ్రెడ్లో ఉండే స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోంచి Top thirty stocks highest score చేసిన స్టాక్స్ ఏవైతున్నాయో వాటిని వీళ్ళు సెలెక్ట్ చేస్తారన్నమాట. ఇది సిక్స్ మంత్స్ అండ్ అలాగే twelve months daily price momentum ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా ఈ సెలక్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు హైయెస్ట్ స్కోర్ ఆధారంగా మార్కెట్ క్యాప్తో సంబంధం లేకుండా స్టాక్స్ని పికప్ చేస్తారు. ఈవెన్ సెక్టర్ రిలేటెడ్గా కూడా ఎటువంటి బయాస్ ఉండదు, ఓన్లీ స్కోర్ ఇక్కడ మ్యాటర్ అన్నమాట. ఏ స్టాక్స్కి అయితే హైయెస్ట్ స్కోర్ వస్తుందో ఆ టాప్ థర్టీ స్టాక్స్ ఈ ఇండెక్స్లోకి అయితే యాడ్ అవుతాయి. అండ్ ఈ స్టాక్స్ రిలేటెడ్గా వెయిటేజ్ కూడా వీళ్ళు ఎలా ఇస్తారంటే మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ are ఏదైతే స్కోర్ వస్తుందో ఆ స్కోర్కి five times whichever is lower వీళ్ళు వెయిటేజ్ ఇస్తారు. నౌ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఏవైతున్నాయో ఈ ఫండ్స్లోని ఎవరు ఇన్వెస్ట్ చేయాలి, ఎవరి దగ్గర అయితే హై రిస్క్ ఎపటైట్ ఉంటుందో ఆ హై రిస్క్ ఎపటైట్ ఉన్న ఇన్వెస్టర్స్ ఈ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ అలాగే ఈ ఫండ్స్లో మనం ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలంటే బుల్ మార్కెట్ నడుస్తున్నప్పుడు ఈ ఫండ్స్ చాలా మంచి పర్ఫార్మెన్స్ డెలివర్ చేస్తాయి. బేర్ మార్కెట్స్లో ఈ స్టాక్స్లో కరెక్షన్ కూడా మనం అంతే చూస్తాం. సో మీకు రీసెంట్ పర్ఫార్మెన్స్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్న పర్ఫార్మెన్స్ థర్టీ ఫస్ట్ జాన్ వరకు, ఎందుకంటే ఫ్యాక్ట్ షీట్ అన్నది మంత్ ఎండ్ అయిన తర్వాత అప్లోడ్ అవుతుంది అన్నమాట. సో లాస్ట్ నాకు దొరికిన fact sheet thirty first Jan వరకు కాబట్టి థర్టీ ఫస్ట్ జాన్ ఆధారంగా మనం ఫ్యాక్ట్ షీట్లో రిటర్న్స్ చూసినట్టయితే వైటీడీ Return మీకు నెగిటివ్ కనబడుతుంది. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసినట్టయితే ఇక్కడ జనరేట్ అయిన total return twenty one point three percent C A G R, which is fantastic return. Maybe Feb correction తర్వాత యాక్చువల్లీ Return అనేది కొంచెం తగ్గచ్చు. కానీ ఇక్కడ మీరు చూసారనుకోండి ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ స్టాండర్డ్ డీవియేషన్ చూడండి, కన్సిస్టెంట్గా మీకు ట్వంటీ టూ కన్నా ఎక్కువగానే స్టాండర్డ్ డీవియేషన్ ఉన్నది. అండ్ ఈవెన్ బీటా కూడా ఆల్మోస్ట్ వన్ దగ్గరలో కానీ వన్ అబోవ్ మనకి బీటా కనబడుతుంది. సో ఈ స్టాండర్డ్ డీవియేషన్ బీటా ఆధారంగా మనం చూసినట్టయితే కొంచెం హై రిస్కీ ఫండ్ కానీ మనం అర్థం చేసుకోవచ్చు. బట్ హై రిస్క్ అయినా కూడా బుల్ మార్కెట్లో అలాగే Return కూడా డెలివర్ చేస్తుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకి నిఫ్టీ ఫిఫ్టీ Index Funds ఉంటాయి కదా. Now let's say మీరు ఒక నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ ఫండ్లో ఇన్వెస్ట్ చేశారనుకోండి. నౌ ఈ ఫండ్ కూడా సెలెక్ట్ చేసుకున్నట్టయితే రెండు ఒకలాగే మూవ్ అవుతాయా లేకపోతే కోరిలేషన్లో ఏమైనా డిఫరెన్స్ ఉన్నదా మనం చూసినట్టయితే మనకి కోరిలేషన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ నుంచి పాయింట్ ఎయిట్ ఎయిట్ కనబడుతుంది. అంటే నిఫ్టీ ఫిఫ్టీ ఒక పర్ఫార్మెన్స్కి మీకు ఎగ్జాక్ట్ రెప్లికాలో ఉండదు. మీ పోర్ట్ఫోలియోలో ఒక నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ ఫండ్ ఉన్నది అండ్ అలాగే Nifty two hundred momentum thirty fund కూడా సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీకు మంచి డైవర్సిఫికేషన్ కూడా దొరుకుతుంది. అండ్ ఇన్ఫాక్ట్ ఈ ఇండైసెస్కి parent indices and Nifty two hundred indices ఏదైతే ఉందో దాంతో కంపేర్ చేసి మీరు చూసినట్టయితే చాలా మంచి అవుట్ పర్ఫార్మెన్స్ అయితే మనకు కనబడుతుంది. ప్రజెంట్ ఇండైసెస్లో ఉన్న పోర్ట్ఫోలియో అండ్ వాటి యొక్క వెయిటేజెస్ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది ఎవ్రీ మంత్ ఫ్యాక్ట్ షీట్ వచ్చినప్పుడు మనకి లేటెస్ట్ పోర్ట్ఫోలియో ఏదైతే ఉన్నదో దాని వెయిటేజెస్ అవన్నీ కూడా మనకి డీటెయిల్గా తెలిసిపోతాయి అన్నమాట. ఇన్ఫాక్ట్ మీకు చివరిలో చూపిస్తాను. యాక్చువల్లీ మీరు ఎప్పటికప్పుడు ఈచ్ ఇండైసెస్లో మనకి లైవ్గా ఉన్న ఫండ్స్ ఏంటి వాటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఒక చోట దొరుకుతుంది. మీకు స్క్రీన్లోకి తీసుకెళ్ళి చూపిస్తాను. Second category, in fact actually మొత్తం కేటగిరీస్లోకి నాకు పర్సనల్గా అనిపించే బెస్ట్ కేటగిరీ ఇది Nifty five hundred low volatility fifty. ఇక్కడ స్టాక్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారంటే సి మీకు మొమెంటంలోని స్టాక్ ఒక మొమెంటం ఆధారంగా సెలెక్ట్ చేశారు కదా, వేరేస్ ఇక్కడ స్టాక్ ఒక లో వాలటాలిటీ ఆధారంగా, అంటే ఏ స్టాక్స్ ఇన్వెస్టర్కి సడన్గా హార్ట్ అటాక్స్ ఇవ్వవు, అలాంటి స్టాక్స్ని పికప్ చేసి పోర్ట్ఫోలియోని అయితే డిజైన్ చేస్తారు. నా ఓవరాల్ స్టాక్స్లోని ఈ స్టాక్ లో వాలటాలిటీ, ఈ స్టాక్ హయ్యర్ వాలటాలిటీని ఎలా డిసైడ్ చేస్తారు? దానికి ఒక రూల్ ఉన్నది. One divided by standard deviation ఏదైతే ఉన్నదో లాస్ట్ వన్ ఇయర్ ఆ స్టాక్ ఒక స్టాండర్డ్ డీవియేషన్తో స్కోర్ జనరేట్ చేస్తారు. ఏ స్టాక్స్ అయితే బెస్ట్లో వాలటాలిటీ స్కోర్ని జనరేట్ చేస్తాయో అండ్ ఆ స్టాక్ ఒక ఫ్రీ ఫ్లోట్ కూడా, ఎందుకంటే ఆ స్టాక్స్ని సెల్ చేయాలన్నా కూడా బయర్స్ ఉండాలి. సో ఆ ఫ్రీ ఫ్లోట్ని కూడా వీళ్ళు చెక్ చేస్తారన్నమాట. ఈ రెండిట్ల ఆధారంగా స్టాక్స్ని పోర్ట్ఫోలియోలో యాడ్ చేస్తారు. నవ్వు ఈ ఫండ్స్ వల్ల ఇన్వెస్టర్స్కి వచ్చే అడ్వాంటేజ్ ఏంటనుకున్నారు? market ఫాల్లోని చాలా మంచి డౌన్ సైడ్ ప్రొటెక్షన్ ఇస్తాయి. అండ్ అలాగే డౌన్ సైడ్ ప్రొటెక్షన్ మాత్రమే కాదు, మీకు పర్ఫార్మెన్స్ కూడా చూపిస్తాను చూడండి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోని indices twenty point zero two percent C A G R return deliver చేసింది, which is really good. Actually మనం స్టాండర్డ్ డీవియేషన్ చూడండి, fifteen point five four standard డీవియేషన్తోని ఆ Return మొమెంటమ్ ఫండ్తో కంపేర్ చేసినట్టయితే మనకు డిఫరెన్స్ జస్ట్ టూ పర్సెంట్ రిటర్న్లో వస్తుంది. But risk okay significant difference. So risk adjusted return ఆధారంగా చూసినట్టయితే మాత్రం చాలా మంచి స్కోర్ అయితే ఈ కేటగిరీ ఇన్వెస్టర్స్ డెలివర్ చేస్తుంది. అండ్ ఈవెన్ బీటా కూడా మీరు చూసినట్టయితే five year average beta zero point seven three. So అంటే రిస్క్ ఆధారంగా మనం చూసినట్టయితే రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి చాలా తక్కువగా కనబడుతున్నాయి. ఈవెన్ నిఫ్టీ ఫిఫ్టీతో కోరిలేషన్ చూసినా కూడా మనకి పాయింట్ నైన్ జీరో కనబడుతుంది. అంటే ఎగ్జాక్ట్ కోరిలేషన్ కాకుండా మనకి ఆ డైవర్సిఫికేషన్ కూడా ఇస్తుంది. సో చాలా మంచి రిస్క్ అడ్జస్టెడ్ Return డెలివర్ చేసిన కేటగిరీగా మనం చూడొచ్చు. డెఫినెట్లీ beginners అవ్వచ్చు, సీజన్డ్ ఇన్వెస్టర్స్ అవ్వచ్చు, వాళ్ళు ఎవరైనా కూడా ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో నేను చూస్ చేసుకోవాలంటే first A category of factor based ఫండ్స్ని select చేసుకోవాలంటే నేను డెఫినెట్లీ ఈ Nifty five hundred low volatility fifty category ఏదైతే ఉన్నదో ఆర్ మిగిలిన లో వాలటాలిటీ కేటగిరీస్ వేరే ఇండైసెస్ ఉన్నాయి, వాటి నుంచి అయినా మనం ఫండ్స్ని సెలెక్ట్ చేసుకోవడం బెస్ట్. నువ్వు ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్న ఫండ్స్ ఏంటనేది మీకు ఎలాగ లాస్ట్లో చూపిస్తాను. దానికన్నా ముందు ప్రజెంట్ ఇండైసెస్లో ఉన్న స్టాక్స్ అండ్ వాటి యొక్క వెయిటేజెస్ అయితే మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడండి. Now the third category Nifty hundred quality thirty. Now ఇక్కడ క్వాలిటీ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం పికప్ చేస్తారు. నౌ ఒక కంపెనీ క్వాలిటీ స్టాక్, ఒక కంపెనీ జంక్ స్టాక్ అని ఎలా డిసైడ్ చేస్తారు? దీనికి వీళ్ళు తీసుకునే పారామీటర్స్ ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోని ఏవైతే కంపెనీస్ నిఫ్టీ హండ్రెడ్లో ఉన్న వాటిలోని మంచి ఆర్ఓఈ జనరేట్ చేస్తాయో విత్ డెట్ ఈక్విటీ రేషియో చాలా మంచి డెట్ ఈక్విటీ రేషియో మెయింటైన్ చేస్తూ అండ్ అలాగే ఈపీఎస్ గ్రోత్ రేట్ కూడా చాలా మంచి ఈపీఎస్ గ్రోత్ రేట్ మెయింటైన్ చేస్తారు. ఈ మూడు పారామీటర్స్ ఆధారంగా వీళ్ళు ఒక స్కోర్ అయితే జనరేట్ చేస్తారు. ఆ స్కోర్ని బట్టి హైయెస్ట్ స్కోర్ జనరేట్ చేసిన కంపెనీస్ ఏవైతున్నాయో అవి ఈ థర్టీ స్టాక్స్ పోర్ట్ఫోలియోలోకి అయితే యాడ్ అవుతాయి. నవ్వు ఈ పోర్ట్ఫోలియో ఉన్న స్టాక్స్కి వెయిటేజ్ మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ వేస్తారు. అండ్ అలాగే ఈ వెయిటేజ్ ఎలా డిసైడ్ చేస్తారంటే ఏదైతే స్కోర్ జనరేట్ అవుతుందో ఆ స్కోర్ ప్లస్ అలాగే square root of free float market capitalization ఆధారంగా ఈ వెయిటేజ్ అనేది వేరీ అవుతుంటుంది. నా ఇందాక మనం లో వోలటాలిటీ కేటగిరీ గురించి మాట్లాడుకున్నాం కదా, సిమిలర్లీ ఈ కేటగిరీ కూడా ఎవరైతే రిస్క్ తక్కువగా కావాలనుకునే ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళకి బెస్ట్ సూట్ అవుతాయి. అండ్ ఇన్ఫాక్ట్ యాక్చువల్ మీకు ఇక్కడ పర్ఫార్మెన్స్ చూపిస్తాను. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు ఇక్కడ చూసినట్టయితే సెవెంటీన్ పర్సెంట్ సిఏజిఆర్ Return అయితే కనబడుతుంది. కాకపోతే సెవెంటీన్ పర్సెంట్ చూడగానే చాలామంది ఓకే ఇది పెద్దగా పర్ఫామ్ చేయట్లేదు అనుకుంటారు. No, actual last five years value led bull market అన్నమాట. వేరే సర్టెన్ టైమ్స్లో మనకి క్వాలిటీ లెడ్ బుల్ మార్కెట్ కూడా ఉంటుంది. ఆ టైంలోని క్వాలిటీ స్టాక్స్లో చాలా మంచి పర్ఫార్మెన్సే కనబడుతుంది. కాకపోతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ క్వాలిటీ స్టాక్స్ పెద్దగా పర్ఫామ్ చేయలేదు కాబట్టి మీకు అంత సిగ్నిఫికెంట్ ఆల్ఫా కనబడట్లేదు. కానీ టూ థౌసండ్ ఎయిటీన్ ముందు డేటా పాయింట్స్ మనం చూసామనుకోండి, యాక్చువల్లీ క్వాలిటీ స్టాక్స్ చాలా మంచి అవుట్ పర్ఫార్మెన్స్ డెలివర్ చేసాయి. వాల్యూ స్టాక్స్ చాలా సంవత్సరాలు పర్ఫామ్ చేయలేదు. ఆ టైంలో quality stocks significantly out performance deliver చేయడం మాత్రమే కాకుండా ఇన్వెస్టర్స్కి చాలా మంచి రిస్క్ అడ్జస్టెడ్ Returns అయితే డెలివర్ చేస్తాయి. ఈవెన్ మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసినా కూడా స్టాండర్డ్ డీవియేషన్ యాక్చువల్లీ మనకి సిక్స్టీన్ పాయింట్ సెవెన్ సిక్స్ కనబడుతుంది. ఈవెన్ బీటా కూడా జీరో పాయింట్ ఎయిట్ కనబడుతుంది. అండ్ నిఫ్టీ ఫిఫ్టీతోని మనం కోరిలేషన్ చూసినట్టయితే పాయింట్ ఎయిట్ సిక్స్ నుంచి పాయింట్ నైన్ మధ్యలో కనబడుతుంది. అగైన్ ఇక్కడ కూడా మంచి డైవర్సిఫికేషన్ అయితే ఇస్తుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ పోర్ట్ఫోలియోకి చాలా మంచి స్టెబిలిటీ ఇచ్చే కేటగిరీ ఈ క్వాలిటీ థర్టీ ఏదైతే ఉన్నదో, ఇందాకలా లో వాలటాలిటీ కూడా మనకి పోర్ట్ఫోలియోకి స్టెబిలిటీ ఇచ్చే కేటగిరీ, ఇది కూడా పోర్ట్ఫోలియోకి మంచి స్టెబిలిటీ ఇచ్చే కేటగిరీ. డెఫినెట్లీ ఈ కేటగిరీని యాడ్ చేసుకున్నట్టయితే పోర్ట్ఫోలియో మంచి డైవర్సిఫికేషన్ అయితే యాడ్ అవుతుంది. అండ్ దీని యొక్క parent benchmark Nifty hundred indices ఏదైతే ఉందో దాంతో కంపేర్ చేసినట్టయితే మనకు అవుట్ పర్ఫార్మెన్స్ కనబడుతుంది, కానీ అంత సిగ్నిఫికెంట్ అవుట్ పర్ఫార్మెన్స్ అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్ డేటా పాయింట్లో కనబడట్లేదు. సిన్స్ ఇన్సెప్షన్ అంటే ఆ ఇన్సెప్షన్ డేట్ కూడా ఈ పీరియడ్లోనే ఉన్నది కాబట్టి మనకు కనబడట్లేదు. బట్ యాక్చువల్లీ మనకి సర్టెన్ పీరియడ్స్లోని ఈ కేటగిరీ చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే డెలివర్ చేస్తుంది. ప్రజెంట్ ఇండస్ట్రీస్లో ఉన్న టాప్ టెన్ స్టాక్స్ని మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. Next category of factor based funds విషయంకి వచ్చేసరికి నాకు పర్సనలీ బాగా నచ్చే ఫండ్స్ ఇవి. ఎందుకంటే వీళ్ళు ఏదైతే ఫ్యాక్టర్ని తీసుకుంటారో నేను పర్సనల్లీ చాలాసార్లు యూజ్ చేశాను ప్రీవియస్లీ. ఎన్నిసార్లు యూజ్ చేసినా కూడా ప్రతిసారి నాకు బెస్ట్ రిజల్ట్స్ని డెలివర్ చేసింది అనమాట. వీళ్ళు తీసుకున్న ఫ్యాక్టర్ ఏదైతే ఉన్నదో Nifty two hundred alpha thirty, ఇందులోని వీళ్ళు తీసుకునే ఫ్యాక్టర్ ఏంటంటే జెన్సన్స్ ఆల్ఫా. ఈ జెన్సన్స్ ఆల్ఫా ఫార్ములా ఆధారంగా ఏవైతే స్టాక్స్ పికప్ చేస్తారో బేసికల్ మనకి చాలా మంచి రిస్క్ అడ్జస్టెడ్ Returns అయితే డెలివర్ చేస్తాయి అన్నమాట. బేసికలీ జెన్సన్స్ ఆల్ఫా ఒక స్కోర్ ఎలా జనరేట్ చేస్తారంటే ఏదైతే Investment ఉన్నదో ఆ Investment యొక్క రిటర్న్ని మనకి risk free rate, risk free rate అంటే గవర్నమెంట్ బాండ్ యొక్క ఇంట్రెస్ట్ రేట్ ఏదైతే ఉన్నదో దాంతో సబ్స్ట్రాక్ట్ చేసిన తర్వాత దానికి ఓవరాల్గా బీటా ఏదైతే జనరేట్ అవుతుందో ఆ బీటా ఇంటూ మార్కెట్ ఒక return minus risk free rate మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే మనకి జెన్సన్స్ ఆల్ఫా ఒక స్కోర్ వస్తుంది. నౌ ఈ Jensen's alpha score highest score generate చేసిన కంపెనీస్ ఏవైతే ఉంటాయి నిఫ్టీ టూ హండ్రెడ్లోని అలాంటి స్టాక్స్ అనేవి అలాంటి థర్టీ స్టాక్స్ని ఈ పోర్ట్ఫోలియోని అయితే డిజైన్ చేస్తారు. అండ్ ఈ స్టాక్స్ ఒక వెయిటేజ్ విషయంకి వచ్చేసరికి maximum five percent or Jensen's alpha score ఏదైతే ఉన్నదో దానికి ఫైవ్ టైమ్స్ అయితే వీళ్ళు వెయిటేజ్ ఇస్తారు. అండ్ ఈ జెన్సన్స్ ఆల్ఫా ఆధారంగా సెలెక్ట్ చేసే పోర్ట్ఫోలియో ఏదైతే ఉంటుందో మన పర్ఫార్మెన్స్ ఆధారంగా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబడుతుంది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోని ఈ పోర్ట్ఫోలియో డెలివర్ చేసిన C A G R twenty four point seven nine percent, which is really good.
అండ్ స్టాండర్డ్ డీవియేషన్ విషయంకి వచ్చేసరికి ఇది ఆల్ఫా బేస్డ్ పోర్ట్ఫోలియో కాబట్టి మీకు స్టాండర్డ్ డీవియేషన్ కూడా కొంచెం హైయర్ సైడ్లోనే కనబడుతుంది. Twenty three point seven seven standard deviation మనకు కనబడుతుంది. ఈవెన్ పోర్ట్ఫోలియో బీటా కూడా ఆల్వేస్ వన్ కన్నా ఎక్కువగానే మనకు కనబడుతుంది. నిఫ్టీ ఫిఫ్టీతో కోరిలేషన్ మనం చూసినట్టయితే పాయింట్ ఎయిట్ నుంచి పాయింట్ నైన్ మధ్యలో కోరిలేషన్ కనబడుతుంది. అంటే మనకు మంచి డైవర్సిఫికేషన్ దొరుకుతుంది. సో ఇది యాక్చువల్లీ బుల్ మార్కెట్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ డెలివర్ చేస్తుంది. అండ్ ఇన్ఫాక్ట్ బేర్ మార్కెట్లో కూడా మనం మంచి పర్ఫార్మెన్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాకపోతే ఒకటి ఇక్కడ రిస్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాలటాలిటీ కొంచెం ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఎవరికైతే హై రిస్క్ అపిటైట్ ఉండి హైయర్ ఆల్ఫా గురించి చూస్తుంటారో వాళ్ళు ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో ఇన్వెస్ట్ చేయడం would be better. And currently ఇండైసెస్లో ఉన్న స్టాక్ పోర్ట్ఫోలియో మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. Now the fifth type of factor based funds విషయంకి వచ్చేసరికి Nifty two hundred value thirty. ఇక్కడ ఏంటంటే వాల్యుయేషన్ పారామీటర్స్ ఆధారంగా స్టాక్స్ అయితే పోర్ట్ఫోలియో సెలెక్ట్ చేస్తారు. P E ratio, P B ratio and price to sales ratio. Nifty two హండ్రెడ్లో ఉన్న స్టాక్స్ ఏవైతే ఇవి బెటర్ స్కోర్ చేసిన స్టాక్స్ని ఇక్కడ పోర్ట్ఫోలియో సెలెక్ట్ చేస్తారు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ వాల్యుయేషన్ పారామీటర్స్తో పాటు స్టాక్స్ యొక్క డివిడెంట్ ఈల్డ్ని కూడా కన్సిడర్ చేసి ఆ స్టాక్స్ని అయితే సెలెక్ట్ చేస్తారు. నా ఈ వాల్యూ కేటగిరీ విషయంకి వచ్చేసరికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో thirty one point five four percent C A G R return deliver చేసింది. యాక్చువల్లీ మనం ఇప్పటివరకు మాట్లాడుకున్న వేరే అదర్ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండెక్సెస్ ఏవైతే వాటికన్నా కూడా హైయెస్ట్ Return డెలివర్ చేసింది ఈ వాల్యూ కేటగిరీ. కాకపోతే సో మనందరూ తెలుసు ఈ లాస్ట్ బుల్ రన్ ఏదైతే ఉన్నదో ఇది వాల్యూ బేస్డ్ రన్ కాబట్టి సో ఈ టైంలో ఆబ్వియస్లీ ఇక్కడ మనకి హైయెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే కనబడుతుంది. కాకపోతే హిస్టారికలీ మనం చూసాం అనుకోండి, very long fifteen twenty years long history data points మనం తీసుకుని అనలైజ్ చేసినట్టయితే ఈ వాల్యూ కేటగిరీ టాప్ పర్ఫార్మెన్స్ అయితే డెలివర్ చేయలేదు. బట్ రిస్క్ యాక్చువల్లీ పర్ఫార్మెన్స్ కన్నా కూడా రిస్క్ పారామీటర్ ఎక్కువ స్కోర్ చేస్తుందన్నమాట. సో అందుకని రిస్క్ అడ్జస్టెడ్ Return ఆధారంగా over a long period bull మార్కెట్స్లో డెఫినెట్లీ ఇక్కడ మనకు మంచి Return వచ్చే ఆస్కారం ఉంటుంది. బట్ లాంగ్ పీరియడ్లో తీసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ అంత సిగ్నిఫికెంట్ Returns అయితే మనకు కనబడలేదు. సో రిస్క్ కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి ఓన్లీ టాక్టికల్లీ ఎప్పుడైతే బుల్ మార్కెట్ స్టార్ట్ అవుతాయి ఆ టైంలోని ఆ బుల్ మార్కెట్ ర్యాలీని మనం అడ్వాంటేజ్గా తీసుకోవడానికి ఇలాంటి ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి మనకి బుల్ మార్కెట్ పీక్ కనిపిస్తున్నప్పుడు ఎగ్జిట్ అవ్వడం వుడ్ బి బెటర్ అనమాట. మిగిలిన అదర్ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఏవైతే వాటిలో లాంగ్ టర్మ్ హోల్డ్ చేసినా కూడా బాగానే ఉన్నది, కానీ వేరే ఇక్కడ మాత్రం ఇలాంటి టాక్టికల్ కాల్ తీసుకోవడం వుడ్ బి బెస్ట్ అనిపిస్తుంది. ప్రెసెంట్ ఈ ఇండైసెస్లో ఉన్న స్టాక్స్ యొక్క లిస్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు. అవి ఈ five factor based variety of indices గురించి మనం మాట్లాడుకున్నాం కదా. యాక్చువల్లీ ఈ ఫైవ్ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ మాత్రమే ఉన్నాయంటే నో, యాక్చువల్లీ చాలానే ఉన్నాయి. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా. I don't want to confuse you. Actually ఎక్కువగా మనకి నెంబర్ ఆఫ్ ఫండ్స్ ఆధారంగా ఇవి నేను ఇండైసెస్ గురించి మాట్లాడాను కదా, వేరే ఫండ్స్ పరంగా మనం మాట్లాడుకోవాలంటే ఈ ఫైవ్ ఫ్యాక్టర్ బేస్డ్ ఏవైతే వీటిని యూజ్ చేసుకుని ఫండ్స్ని అయితే లాంచ్ చేస్తున్నారు. In fact actually straight away ఒక ఫ్యాక్టర్ని యూజ్ చేసి ఫండ్ లాంచ్ చేయడం మాత్రమే కాకుండా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ వేరియస్ కాంబినేషన్స్లో కూడా లాంచ్ చేస్తున్నాయి. Like for example low volatility alpha అని కానీ, లేకపోతే మూమెంటం క్వాలిటీ అని చెప్పి ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్లో కూడా వాళ్ళు వేరియస్ ఫండ్స్ని అయితే లాంచ్ చేస్తున్నారు. అండ్ ఇన్ఫాక్ట్ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్లో మనకి డెట్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ కూడా ఉంది. డెట్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ యొక్క పర్ఫార్మెన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు.
చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే మనకు కనబడుతుంది. సో ఈ market fall మనకి జీరో రిస్క్తోని మంచి Returns కూడా ఈ డెట్ కేటగిరీ ఫండ్స్ నుంచి అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నౌ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ ఏవైతున్నాయో ఈచ్ ఇండైసెస్లోని మనకి ఫండ్స్ ఏ ఉన్నాయి, ఈటీఎఫ్స్ ఏ ఉన్నాయి, మనం ఎలా చెక్ చేయొచ్చో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీరు Nifty indices dot com website open చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇండైసెస్లోని స్ట్రాటజీ ఇండైసెస్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మీకు వేరియస్ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ అయితే కనబడతాయి. నా లో వాలటాలిటీ థర్టీన్ క్లిక్ చేద్దాం. నా ఈ లో వాలటాలిటీ థర్టీ క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ ఈ ఫ్యాక్ట్ షీట్ అయితే ఓపెన్ అవుతుంది, పర్ఫార్మెన్స్ కనబడుతుంది. అండ్ అలాగే ఈ ఫ్యాక్ట్ షీట్ మీద క్లిక్ చేశారనుకోండి మీకు ఏ ఏ స్టాక్స్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారో కనబడుతుంది. ఆర్ ఈవెన్ మనకి ఇక్కడ వేరే సెక్టర్స్ కనబడుతున్నాయి కదా, దీని మీద క్లిక్ చేసినా కూడా వీళ్ళు ఏ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేశారనేది మనకు ఓపెన్ అవుతుంది. అండ్ ఇంకొంచెం కిందకి ట్రాక్ చేసినట్టయితే ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ ఆధారంగా మనకి మార్కెట్లో ఉన్న ఫండ్స్ ఏవేవి, ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ మనకి ఈటీఎఫ్స్ అయితే లాంచ్ చేసి, అండ్ అలాగే Index Funds విషయంకి వచ్చేసరికి ఈ మూడు Bandhan mutual fund, H D F C mutual fund and Kotak Mahindra mutual fund వీళ్ళు యాక్చువల్లీ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ ఆధారంగా వీళ్ళు Index Funds అయితే లాంచ్ చేశారు. ఈటీఎఫ్స్లో ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్టయితే ఈ నాలుగు మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఈ ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ ఆధారంగా వీళ్ళు మ్యూచువల్ ఫండ్ అయితే లాంచ్ చేశారు. సిమిలర్లీ మనం various other factor based indices ఏవైతున్నాయో, let's మీకు మూమెంటమ్ ఇండైసెస్ నచ్చింది అనుకోండి, దాని మీద క్లిక్ చేస్తే నా ఈ మూమెంటమ్ ఇండైసెస్ ఆధారంగా మనకి ఏ ఏ ఫండ్ హౌసెస్ వాళ్ళ ఈటీఎఫ్స్ are index ఫండ్స్ని లాంచ్ చేస్తే మనకి కంప్లీట్ లిస్ట్ అయితే ఇక్కడ కనబడుతుంది. ఇది ఓన్లీ నేను ఎన్ఎస్ఈ అంటే నిఫ్టీ ఆధారంగా ఏదైతే ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ ఉన్నాయో వాటిని చూపిస్తున్నాను. సిమిలర్లీ మనకి బీఎస్ఈ ఆధారంగా ఫ్యాక్టర్ బేస్డ్ ఇండైసెస్ కూడా ఉంటాయి అండ్ వాటిని బేస్ చేసుకుని లాంచ్ అయ్యే ఫండ్స్ కూడా ఉంటాయి. మనకు ఓవరాల్గా చూసినట్టయితే యాజ్ ఆఫ్ నో డెబ్బైకి పైన ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ అయితే లాంచ్ చేసి ఉంచారు. వీటిల్లో నాకు పర్సనల్లీ లో వాలటాలిటీ అండ్ అలాగే క్వాలిటీ ఇండైసెస్ ఆధారంగా లాంచ్ చేసిన ఫండ్స్ ఏవైతే కనబడుతున్నాయి, ఇక్కడ మనకి I C I C I Prudential Nifty hundred low volatility thirty E T F కానీ, లేకపోతే D S P Nifty mid cap one fifty quality fifty E T F కానీ, ఇలాంటి ఫండ్స్ ఏవైతున్నాయి ఇవి యాక్చువల్ చాలా బాగా అనిపిస్తున్నాయి. అండ్ ఇన్ఫాక్ట్ ఈ కంప్లీట్ షీట్ ఏదైతే ఉందో ఈ షీట్ని మీతో కూడా షేర్ చేస్తాను. మీరు ఒకవేళ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే ఏయూఎం ఫిల్టర్ పెట్టుకోండి. ఏయూఎం ఆధారంగా హైయెస్ట్ ఏయూఎం ఉన్న ఈటీఎఫ్స్ ఏవైతే ఇక్కడ మీకు లిక్విడిటీ ఉంటుంది అన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఏయూఎం ఆధారంగా హయ్యర్ ఏయూఎం ఉన్న ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఈటీఎఫ్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఇండెక్స్ ఫండ్ మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇవన్నీ మీరు కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ థింగ్ మీరు కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే ఏదైతే ఫండ్ యొక్క ట్రాకింగ్ ఎర్రర్ మీకు తక్కువగా ఉంటుందో ఆ ట్రాకింగ్ ఎర్రర్ తక్కువగా ఉన్న ఫండ్ ఆధారంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. అండ్ పర్ఫార్మెన్స్ ఇవన్నీ కూడా మీకు ఈ షీట్ ఏదైతే ఉందో ఈ షీట్ని మన వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తాను. మీరు ఇప్పటివరకు మన వాట్సాప్ ఛానల్లో లేనట్టయితే మీరు వాట్సాప్లో money purse సెర్చ్ కొట్టినట్టయితే మన ఛానల్ కనబడుతుంది, ఫాలో అవ్వండి. అక్కడ మీకు TELEGRAM తో కంపేర్ చేసినట్టయితే క్లటర్ తక్కువగా ఉంటుంది. ఈ ఫైల్స్ని ఫ్యూచర్లో కూడా నేను ఈ వీడియో అప్లోడ్ చేసిన వన్ మంత్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత మీరు చూసినా కూడా మీరు ఈ ఫైల్ని అయితే అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది గైస్ ఫ్యాక్టర్ బేస్డ్ ఫండ్స్ రిలేటెడ్గా యాజ్ ఆఫ్ నో మనకి మార్కెట్లో లాంచ్ అయిన ఫండ్స్ ఏవైతున్నాయో వాటి గురించి and best factor based indices ఏవైతున్నాయో వాటి గురించి మీకు షేర్ చేయాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇది.
Let's say ఫ్యూచర్లో మనకి ఇంకేమైనా variety of factor based indices and అలాగే ఫండ్స్ లాంచ్ చేయాలనుకోండి, వాటి గురించి కూడా మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తాను. దాన్ని బట్టి మనం Investment రిలేటెడ్ డెసిషన్ అయితే తీసుకోవచ్చు. సో ఎవరైతే రిస్క్ రిలేటెడ్గా కొంచెం కన్జర్వేటివ్ ఇన్వెస్టర్స్ ఉంటారు, అంటే నాకు రిస్క్ ఫ్రీ Return బెటర్ ఉండాలనుకున్న వాళ్ళు లో volatility factor based funds ఏవైతే వాటిని అండ్ అలాగే quality based factor based funds ఏవైతే వాటిని చూస్ చేసుకోవడం బెస్ట్ అవుతుంది. అండ్ అలాగే రిస్క్ అప్డేట్ ఉన్న ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మొమెంటమ్ అండ్ అలాగే alpha based factor based funds ఏవైతే వాటిని చూస్ చేసుకోవడం బెటర్ అవుతుంది. అండ్ అలాగే డెట్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్ ఏవైతే వాటిల్లో కూడా మనం కరెంట్ మార్కెట్ కండిషన్లో ఇన్వెస్ట్ చేసినట్టు మనం త్రీ ఇయర్స్ పీరియడ్లోని డబుల్ డిజిట్ Return కూడా ఎక్స్పెక్ట్ చేసే ఆస్కారం అయితే ఉన్నది. అండ్ చాలామంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపిస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇలాంటి ఒక కేటగిరీ ఉన్నది, ఇక్కడ ఇంత మంచి Return జనరేట్ చేయొచ్చు అని ఐడియా ఉండదు. కాబట్టి ఈ కొత్త కేటగిరీ గురించి వాళ్ళకి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి తప్పకుండా వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఛానల్కి అయితే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకొని నేను సాయికృష్ణ పత్రి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye bye, take care.